హాయ్ ఎంత దూరం వచ్చావా ఎక్కడికి కూడా నా యరా డిస్టర్బ్ చేసినా అస్సలు డిస్టర్బెన్స్ ఏ లేదు అండ్రెండ్ కిలోమీటర్స్ వచ్చావురా థ్యాంక్స్ థాంక్స్ ఫర్ యువర్ సర్ప్రైజ్ విజిట్ గాడ్ బ్లెస్ యు పాది ఇంకా చూస్తున్నావేంటి ఇంకా లే పాది ఇంకా ఇడ్ బయటికి పెద్ద సమ్మర్ కానీ లోపల పెద్ద జన్ థవర్ మంది జన్మ జన్మల బంధం మనల్ని ఎవ్వరూ వేర్చేయలేరు ఎంతమంది అడ్డు వచ్చినా మనల్ని విడతీయలేరు మన ఇద్దరి మధ్యన ప్రేమ మాత్రమే ఉంటుంది ఇంకేమీ ఉండదు ఇంకెవరూ ఉండరు నేట్ ఫిర్చదు హలో ఇప్పుడే కదా జన్మ జన్మ బంధం మేట్ ఫిర్ అని చాలా చెప్పాను అప్పుడు ఎందుకు ఆపేయండి తప్పదురా ఏ అంతా బాగానే ఉంది కదా రాజా మరి అమ్మాయిని హాస్పిటల్ జాయిన్ చేశారు నాకు అదే తెలియట్లేదు సార్ ఈ క్యూట్ లవ్ స్టోరీలో ఓ కూల్ డ్రింక్ బ్రేక్ తీసుకుందాం రాజా బ్రేక్ ఏంటే ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అదే ఎలా చెప్పాలో తెలియట్లేదు అక్క కానీ చెప్పేస్తాను స్పందన నువ్వు లవ్ చేస్తున్నావా అంటే వాడే లవ్ చేశాడు నేను ఇంకా ఏం చెప్పలేదు తెలుస్తుందిలే ఎలా రియాక్ట్ అవుతా అని టెన్షన్ పడ్డా అక్క కొంచెం నీ హెల్ప్ కావాలి నేనేం చేయగలనే ఏం లేదక్క సింపుల్ నాన్న నాకు సంబంధాలు చూస్తున్నారు కదా నువ్వు నాన్నకు కాల్ చేసి మా ఏరియాలో ఒక మంచి అబ్బాయి అన్నాడు ఒక్కసారి వచ్చి చూడమని కలరింగ్ ఇస్తే చాలు లవ్ చేసిన వాడిని ఒఫీషియల్ గా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటా లేకపోతే లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అంటూ ట్యాగ్ లేసేస్తారు ప్లీజ్ నాన్నకు చెప్పొక్క నేనేం చెప్పాలే నా పరిస్థితే బాగాలేదు ఈ టైంలో నీ గురించి నేనేం చెప్పను ఏమైందక్క ఏమైందంటావేంటే మీ భావన చూడు ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారైనా తనను అలా మాసన గడ్డంతో చూశానా అంటే బావ షేవింగ్ చేసుకుంటే నానక్ కాల్ చేసి చెప్తావా నేను చెప్పి చూసానే వినట్లేదు అక్క బావ టూ మినిట్స్ చెప్పేస్తావా సరే కానీ చూద్దాం 2 నిమిషస్ ఏంటి రోజలక కాల్ చేసది ఎన్ని రోజులు నువ్వు वेट చేస్తున్నావో తెలుసా అబ్బా ఏంటి మహేష్ నా చెంపకంత గుచ్చుకుంటోంది నీ గడ్డమా నా గడ్డపే బా కడిపోయినా ను షేవింగ్ చేసుకున్నాక మాట్లాడతా అప్ప హై ఇ쁘ే జస్ట్ 1 మినిట్ జస్ట్ 1 మినిట్ అక్క హ్ మ్ ఆ మ్ ఏం చేసావే మ్యాజిక్ నన్ను కాల్ చేస్తావా కాల్ చేయడం ఏంటి డైరెక్ట్ గా ఇంటికే రమ్మని పిలుస్తా నువ్వు వెళ్ళి నీ బాయ్ ఫ్రెండ్ ని రెడీ చేసుకోపో థ్యాంక్ యూ ఇలా వద్దు అమ్ము ఫార్మల్స్ ఉండాలి ఇలా అయితే కష్టం ఇంతకీ ఏం చేస్తున్నావే నన్ను నమ్మేస్తున్నావా అమ్మాయాలనుకున్నా కొనేవాడు ఉండాలి కదరా హీరో మెటీరియల్ ని నన్నే అంటావా హీరోనా జీరోనా మా నాన్నని కలిసక తెలుస్తుంది ఏంటి మీ నాన్న ఎక్కడికి మా ఇంటికి వచ్చి కలవాలి నేను డ్రామా అంతా డిజైన్ చేశాను జస్ట్ మా అక్క చాలా మంచి అబ్బాయి నాన్న నిన్ను మా నాన్నకి ఇంట్రడ్యూస్ చేస్తుంది బ్లూ షర్ట్ బ్లాక్ ప్యాంట్ వేసుకొని నీట్గా గా టక్ చేసుకొని బుద్ధిమంతుడికి బ్రాండ్ అంబాసిడర్ రావాలి సరే మా నాన్నని చూడగానే చాలా సిన్సియర్గా విష్ చేయాలి

నా చెప్పు సేతలోనైనా ఉండల్లా లేకుంటే నా చెప్పు కిందైనా ఉండల్లా ఉద్యోగి నా మీదనే ఎంక్వైరీ చేస్తాడామంటే నీతో వచ్చినోళ్లను నీ కళ్ళ ముందే చెప్పినా చూసినావుగా పూలి బతకాలంటే జింక సావల్లా పేటదా ఆచరా stop క్షమించండి నేను వెళ్తానుండి ఆడిపోతావ్ ప్లీజ్ సర్ ఎవర్లేడు చూడు నేను వెళ్తానండి చూడు సత్యనారాల కోసం జిల్లా మొత్తం తో జల్లెడ పట్టన వండే రే అంత సినిమా యాళరా ఎర్సాకో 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 ఇంకా ఎంటర్టైన్మెంట్ ఉంటుందిరా

ఏమీ కూర్చినవా బాగున్నావాసే పోయినావు భయమే చా అమ్మ నాయన బాగుండ కూ రాగి ముద్ద తింటావా నాటు కోడి పులుసు కలిపి ఏచ్చే సర్ర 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 ఎత్తాడి అమ్మా స్పందనా ఎవరు వచ్చినారు జోడి అవి చాలా బాగున్నాడమ్మా ఎర్రగా బుర్రగా ఉన్నాడు నీకు కరెక్ట్ జోడి చూసుకోమ్మా బాగా చూసుకో కళ్ళందా చూసుకో కళ్ళారా జీవితాంతం కాదు నా కొడక

ఏ టైం లో చేసావేంట్రా ఏంటి ఏం రేపు మా డాడీ వస్తాడని చెప్పు కానీ ఎలా ఉంటాడు ఏం చేస్తాడు ఏం చెప్పలేదు ఇక్కడేమో కత్తులు పట్టుకుని గాల్లో కొట్టారు హలో మా నాన్న ఏం ఫాక్షన్ ఫాదర్ కాదు చాలా ఫ్రెండ్లీ ఫాదర్ గవర్నమెంట్ ఎంప్లాయ్ చాలా సింపుల్ గా ఉంటారు ద హ్యాపీగా పడుకో లేదంటే గ్లాబర్ తప్పిపోద్ది ఏం పడుకుంటాం ఎలాగో మిడ్నైట్ అయ్యింది కదా ఏదైనా మాట్లాడొచ్చు కదా ఏమట్లాడను masala.com తందరేందుకు మా గారితో మాట్లాడుతుంది ఎందుకులే ఈ లోపు తెలంగాణ బ్యాక్ డ్రాప్ లో కలగంటాను తెల్లారి దైతుడా ఊరస్త తిప్పేస్తావా ప్రేమిస్తుందని ఇంటికి పెళ్లి చూపులు వెళ్తా కూడా సరిపోయింది లేకపోతే నీ నీకుండి

చాలా మంచి కుర్రా నాన్న అంటే ఏదో క్యాజువల్గా రమ్మన్నాను మీకు నచ్చితే మనం ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వద్దాం అంటే స్పందనకి విషయం తెలీదు నాన్న నాన్న నేను చెప్పానే అభినవ్ అని

சரி పేరు స్పందన ఓ నైస్ నేమ్ బలే నటిస్తున్నారా మీ పేరు అభినవ్ ఆస్కర్ చేచు ఈ కాలేజ్ ఎన్ఆర్సీఎం ఓ మీరే కాలేజ్ ఎంజీబీ అమ్మా స్పందన నువ్వు వెళ్ళమ్మా బాబు తర్వాత కలుస్తాం ఓకే అంకుల్ స్వప్న గారు ఉంటాను అంకుల్ బాయ్ బాబు అంకుల్ స్వప్న గారు మీ చెల్లి పేరు స్పందన్ స్పందన్ గారు ఉంటానండి సరిగ్గా కూర్చోండి అంకు పడిపోతాను ఒక నిమిషం నానా అభి నచ్చు కనుక్కో అక్క ఇప్పుడే వస్తే తర్వాత అడుగుతానులే ప్లీజ్ నా మంచి అక్క

నువ్వు బిజీగా ఉన్నా ఎందుకు అన్నిసార్లు కాల్ చేశాను తెలుసా నీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే నాకు నీతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది యా ఎఫ్బీలో నీ ఫోటో కోసం చాలా వెతికాను కానీ కనీసం నాకు నీ పేరు కూడా తెలియదు చచ్చిపోయే ఒకసారైనా చూడాలండి అంత అందంగా ఉంటావా చూస్తావా ఇప్పుడు వస్తావా ఇప్పుడు కాదు రేపు వస్తా నీ పేరు రంగు చల్లుతా రంగు ఓ రేపు హోలీ కదా